నేటి ఆణిముత్యం. మరి ఈ ఆణిముత్యాన్ని నేర్చుకుందామా? మరి జాతి కులములంచు జనులెల్ల బద్ధులై, జాతి కులములంచు జనులెల్ల బద్ధులై, భావ పరమునందు రాలుమాలి, చచ్చి పుట్టుచుండ్రు జడమతులై భువి, విశ్వదాభిరామ వినురవేమా. విశ్వదాభిరామ వినురవేమా. జాతులు, కులాలు, మతాలు అంటూ వాటికి బానిసలై వివేచనా జ్ఞానము నశించి చచ్చి పుడుతుంటారు మూర్ఖులు. వీరు ఎన్ని జన్మలెత్తినా మనుషులందరూ సమానమే అని తెలుసుకోలేరు. మనమందరూ సోదరభావంతో కుల భేదాలు విడిచి జీవించినప్పుడే ఈ భూదేవికి అసలైన శాంతి అని అంటున్నాడు వేమన. విన్నారు కదా? మరి ఆణిముత్యాన్ని మరొకసారి చదువుకుందామా? జాతి కులములంచు జనులెల్ల బద్ధులై, భావపరమునందు బ్రాలుమాలి, చచ్చి పుట్టుచుండ్రు జడమతులై భువి, విశ్వదాభిరామ వినురవేమా.